ఈ భూమి మీద ఎనిమిది బిలియన్ల జనాభా ఉంటే అందులో ఏ ఒక్కరి డిఎన్ఏ కూడా ఇంకొకరితో మ్యాచ్ అవ్వదు. అసలు డిఎన్ఏ అంటే ఏంటి? డిఎన్ఏ టెస్ట్ ఎందుకు చేస్తారు? క్రిమినల్ కేసుల పరిష్కారంలో దీన్ని ఎలా ఉపయోగిస్తారు? ఇప్పుడు తెలుసుకుందాం. మన కణ కేంద్రకాల్లోని మైటోకాండ్రియాలో ఉండే క్రోమోజోమ్స్లో డిఆక్సిరైబో న్యూక్లిక్ యాసిడ్ ఉంటుంది. దీన్నే డిఎన్ఏ అని కూడా అంటారు. మనిషి ఎంత పొడవు పెరగాలి, కళ్ళు ఏ రంగులో ఉండాలి, వచ్చే జబ్బులేమిటి, ఇలా మనిషికి సంబంధించిన పూర్తి సమాచారం దీంట్లోనే ఉంటుంది. అడినైన్, గ్వానైన్, థైమీన్, సైటోసైన్ అనే నాలుగు రసాయనాలతో ఏర్పడే డిఎన్ఏ మెలితిరిగిన నిచ్చెన ఆకారంలో ఉంటుందని పంతొమ్మిది వందల యాభై మూడులో జేమ్స్ వాట్సన్, ఫ్రాన్సిస్ క్రీక్ అనే ఇద్దరు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ నిచ్చెన మెట్లు రెండు రకాలుగా ఉంటాయి. అడినైన్ కేవలం థయమిన్తో మాత్రమే జతకట్టి ఒక మెట్టులా ఉంటే, సైటోసైన్ గ్వానైన్తో మాత్రమే జతకడుతుంది. ఇలాంటి ఒక్కో మెట్టును న్యూక్లియోటైడ్ బేస్ పేర్ అని అంటారు. మానవ డిఎన్ఏలో దాదాపు మూడు వందల కోట్ల బేస్ పెయిర్స్ ఉంటాయని అంచనా. ఈ మూడు వందల కోట్ల బేస్ పెయిర్స్ లో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం అందరికీ సమానమే. మిగిలిన బేస్ పెయిర్స్ లో ఉండే తేడాలే ఒక్కొక్కరిని ప్రత్యేకం చేస్తాయి. బిడ్డకు తండ్రికి మధ్య ఉండే పోలికలు యాభై శాతం కంటే ఎక్కువగా ఉంటే తోడబుట్టిన వారి మధ్య ఇరవై ఐదు శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు ఉంటుంది. ఒకే పిండం రెండుగా విడిపోయి పుట్టిన కవలల్లో మాత్రమే వంద శాతం వరకు పోలిక కనిపిస్తుంది. అందుకే మాతృత్వ, పితృత్వ వివాదాలు, క్రిమినల్ కేసుల పరిష్కారానికి, గుర్తు తెలియని మృతదేహాలను గుర్తించడానికి, ఆసుపత్రుల్లో నవజాత శిశువులు మార్పిడికి సంబంధించిన శిశువులకు సంబంధించిన వివాదాలను పరిష్కరించేందుకు డిఎన్ఏ టెస్ట్ చేస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తొలిసారి భారతీయ న్యాయస్థానాల్లో డిఎన్ఏని సాక్ష్యంగా పరిగణించారు. ఇక రెండు వేల మూడులో కోర్టు వివరాల్లో డిఎన్ఏ నమూనాలు వినియోగాన్ని నియంత్రించే బిల్లును రూపొందించడం ప్రారంభమైంది. ఇందుకోసం Department of Biotechnology D N A profiling advisory కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ డిఎన్ఏ ప్రొఫైలింగ్ ముసాయిదా బిల్లును రెండు వేల ఏడున రూపొందించింది. పౌర సమాజ సభ్యులు, ప్రభుత్వేతర సంస్థల నుంచి విమర్శలు ఎదుర్కొన్న కారణంగా దీనిని పార్లమెంట్లో ప్రవేశపెట్టలేదు. ఈ విమర్శలు, అభ్యంతరాలకు చెక్ పెట్టేందుకు రెండు వేల పదమూడులో డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ ఒక నిపుణుల కమిటీని నియమించింది. అయితే రెండు వేల పదిహేను వర్షాకాల సమావేశాల్లో ఈ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టాలని ప్రభుత్వం యోచించింది. కానీ గోప్యత, డేటా భద్రతపై వచ్చిన విమర్శల కారణంగా ఆ పని చేయలేదు. రెండు వేల పదహారులో ఈ బిల్లులో సివిల్ మరియు క్రిమినల్ ప్రొసీడింగ్స్ లో డిఎన్ఏ ఆధారిత సంకేత వినియోగం మరియు నియంత్రణ సంబంధించిన సంస్కరణలు చేశారు. కానీ ఆ తర్వాత కూడా దీనిపై విమర్శలు ఆగలేదు.
అదే సంవత్సరం నేరాలను అరికట్టేందుకు డిఎన్ఏ ప్రొఫైలింగ్ ను ప్రారంభించిన తొలి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అవతరించింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో లా కమిషన్ ఆఫ్ ఇండియా తన రెండు వందల డెబ్బై ఒకటవ నివేదికలో డిఎన్ఏ టెస్ట్ టెక్నాలజీ బిల్లు రెండు వేల పదిహేడు పేరుతో ముసాయిదా బిల్లును సిద్ధం చేసింది. డిఎన్ఏ ప్రొఫైలింగ్ ప్రక్రియ రాజ్యాంగ నిబంధనల ప్రకారం చట్టబద్ధంగా జరపాలని ఈ కమిషన్ పేర్కొంది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో లోక్సభలో ఈ బిల్లు ఆమోదం పొందింది. అయితే విపక్షాల మద్దతు లేకపోవడంతో రాజ్యసభలో ఆమోదం లభించలేదు. డిఎన్ఏ ప్రొఫైలింగ్ విషయంలో International Society for Forensic Genetics I S F G ఏర్పాటు చేసిన డిఎన్ఏ కమిషన్ కఠినమైన మార్గదర్శకాలను జారీ చేసింది. భారతదేశంతో సహా అన్ని దేశాలు ఈ మార్గదర్శకాలను అనుసరిస్తున్నాయి. సో ఐఎస్ఎఫ్జి మార్గదర్శకాలను అనుసరిస్తూ డిఎన్ఏ ప్రొఫైలింగ్ బిల్ రెండు వేల పంతొమ్మిదికి లోబడి పౌరుల గోప్యత, భద్రత, మానవ హక్కులను దృష్టిలో పెట్టుకుని కోర్టు కేసుల విచారణలో భాగంగా డిఎన్ఏ టెస్టుల్ని చేస్తారు. ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ మరియు ఎక్స్ప్లెయినర్స్ కోసం వెంటనే వెటు న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు వెటు న్యూస్ యాప్ ని ఫ్లిప్ చేయండి.